హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే అయితే పిల్లలకైతే స్కూల్ లేదు. అంటే బ్లెస్సీ పాపకి అయితే స్కూల్ లేదు, నిస్సీ పాపకి అయితే స్కూల్ ఉందండి. ఇంకా బ్లెస్సీ పాప స్కూల్కి వెళ్ళలేదని నిస్సీ పాప కూడా స్కూల్కి అయితే వెళ్ళలేదు. ఇంకా యథామామూలుగా స్కూల్ అయితే లేదు కాబట్టి కొంచెం లేట్గానే లేచాము. కానీ ఈ రోజైతే చాలా వర్క్స్ ఉన్నాయండి. ఎందుకంటే మండే మా అత్తయ్య గారి సంవత్సరికం అనమాట. ఇంకా అందుకోసం ఇల్లంతా క్లీనింగ్ అయితే చేయాలి. ఇంకా ఇల్లు క్లీనింగ్ చేయడానికి అయితే ఒక అమ్మాయి వస్తానంది. ఇంకా అందుకోసమే ఇంకా నేనైతే పొద్దున్నే లేచేసి ఇంకా ఇల్లంతా సర్దుతున్నాను. ఇక్కడ నుంచి అయితే మన వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. బెడ్ సర్దిన తర్వాత పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి. పిల్లలకైతే ఎగ్ దోశ అయితే వేస్తానండి. ఇంకా వాళ్ళైతే టిఫిన్ చేసిన తర్వాత ఫ్రెష్ అయ్యి బయట అయితే ఆడుకుంటారు. నాకు ఈరోజు హౌస్ క్లీనింగ్ అయితే ఉంది కాబట్టి ఇంకా నాకైతే ఈరోజు ఫుల్ వర్క్ అయితే ఉందండి. ఇంకా ఈ వర్క్ అంతా కంప్లీట్ అయితే చేసుకోవాలి. ఇక్కడైతే బ్లాంకెట్ అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఫోల్డ్ చేసిన తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అవ్వాలి. ఇంకా ఫ్రెష్ అయ్యి టిఫిన్ అయితే చేస్తాము. ఇంకా చేసిన తర్వాత ఇంకా మిగతా పనులు అయితే ఇంకా కంటిన్యూ అవుతాయి. ఫ్రెష్ అయితే అయ్యాము. ఇంకా నిన్న ఫ్రైడే కాబట్టి ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేయలేదు. ఇంకా ఈరోజు సాటర్డే కాబట్టి స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను. స్టవ్ క్లీన్ చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తాను. హస్బెండ్ అయితే బయటకైతే అయితే వెళ్ళారు. ఇంకా నేను పిల్లలైతే టిఫిన్ వేసుకుని అయితే తింటాము. ఇక్కడ స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఈరోజు సాటర్డే కదా, ఇంకా వీక్లో అయితే నేను వన్ టైం అయితే నా బట్టలు అయితే వాషింగ్కి అయితే వేస్తాను. ఇంకా నేను డైలీ అయితే పిల్లల బట్టలు, హస్బెండ్ బట్టలు అయితే వాషింగ్కి అయితే వేస్తాను. ఇంకా వీక్లో అయితే వన్ టైమే ఇంకా నా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసుకుంటాను. ఇంకా ఈరోజు సాటర్డే కాబట్టి ఇంకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేస్తున్నాను. ఇంకా నా బట్టలు వాష్ అయిన తర్వాత టెర్రస్ మీద అయితే ఆరేస్తాను. ఈ లోపు అయితే ఇంకా పిల్లలకైతే టిఫిన్ అయితే పెట్టాలండి. ఇంకా టిఫిన్ పెట్టేస్తాను. ఈ లోపు అయితే మనకి ఇల్లు క్లీన్ చేయడానికి అయితే అమ్మాయి అయితే వస్తుంది. ఇంకా అమ్మాయికి అంతా ఎక్కడెక్కడ క్లీన్ చేయాలని చూపించుకుంటూ ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేపిస్తాను.
బ్రేక్ఫాస్ట్ కోసం అయితే స్టవ్ మీద అయితే పెనం పెట్టాను. పెనం అయితే హీట్ అయింది. ఇంకా దోశల పిండితో అయితే దోశ అయితే వేస్తున్నాను. దోశ వేసిన తర్వాత కొంచెం కాలిన తర్వాత దానిపైన అయితే కారపొడి వేస్తాను. కారపొడి వేసిన తర్వాత ఎగ్ అయితే బీట్ చేస్తాను. ఎగ్ బీట్ చేసిన తర్వాత దోశ మొత్తం అయితే స్ప్రెడ్ చేయాలి. అలా స్ప్రెడ్ చేసిన తర్వాత సైడ్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక కొంచెం కాలిన తర్వాత సెకండ్ వైపు అయితే తిప్పుకోవాలి. అలా తిప్పుకుంటే మనకు ఎగ్ దోశ అనేది రెడీ అవుతుంది. ఈ టైప్లో ఎగ్ దోశ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను యాక్చువల్గా అయితే నల్లకారం అయితే వేస్తాను. ప్రజెంట్ అయితే ఇంట్లో నల్లకారం లేదు. ఇంకా నువ్వుల కారం అయితే నువ్వుల కారపొడి అయితే ఉంది. ఇంకా దాన్నే కారపొడిని అయితే వేస్తున్నాను. ఇలా కారపొడి వేసిన తర్వాత ఎగ్ని అయితే బీట్ చేస్తాను. ఇలా వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా పక్కనైతే సింక్లో అయితే అంట్లు అయితే చాలా ఉన్నాయండి. గిన్నెలు అయితే తోముకోవాలి. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత గిన్నెలు అయితే తోముతాను. గిన్నెలు తోమితే ఇంకా హౌస్ క్లీనింగ్ అయితే చేసుకోవాలి. పిల్లలకైతే టిఫిన్ అయితే వేసి ఇచ్చాను. పిల్లలైతే తినేశారు. ఇంకా నా కోసం అయితే దోశలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా నా కోసం అయితే ఇక్కడ ఎగ్ దోశ అయితే వేస్తున్నాను. ఇంకా ఇక్కడ దోశ వేసుకున్న తర్వాత ఇంకా టిఫిన్ చేసిన తర్వాత సింక్లో ఉన్న గిన్నెలు అయితే తోమాలి. తోమిన తర్వాత ఇంకా వంట అయితే చేయాలండి. ఇంకా ఈరోజు వంటకి ఇంకా ఇంట్లో అయితే కూరగాయలు అయితే ప్రజెంట్ అయితే ఏమీ లేవు. ఇంకా పప్పు ఉందండి. ఇంకా పప్పు చేస్తాను. ఇక్కడైతే మనకి దోశ అయితే కాలుతుంది. దానిపైన కారపొడి అయితే వేస్తున్నాను. నాకు దోశల్లో ఎగ్ దోశ అంటే చాలా ఇష్టం అండి. అందుకే ఎక్కువ నేను ఎగ్ దోశ అయితే వేసుకుంటాను. ఇక్కడ పిల్లలైతే టిఫిన్ చేశారు. టిఫిన్ చేసి పిల్లలైతే ఫ్రెష్ అవుతున్నారు. ఇంకా ఇక్కడ నేను కూర్చుని అయితే టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇంకా నేను టిఫిన్ చేసిన తర్వాత సింక్లో గిన్నెలు ఉన్నాయండి. గిన్నెలన్నీ అయితే తోముకోవాలి. గిన్నెలు తోమిన తర్వాత వంట అయితే చేయాలండి. ఈ లోపు అయితే మనకి హౌస్ క్లీనింగ్ చేయడానికి అయితే అమ్మాయి వస్తుంది. ఇంకా అమ్మాయి వచ్చిన తర్వాత హౌస్ అయితే క్లీనింగ్ చేపిస్తాను.
మా అత్తయ్య గారు ఉన్నప్పుడు ఆవిడ విలువ తెలియలేదండి. నిజంగా అప్పుడు ఆవిడ ఏమన్నా చెప్పినా కూడా ఆవిడ చెప్పిన మాటలైతే పదార్థంగా తీసుకునేదాన్ని. నిజంగా ఆవిడ ఉన్నప్పుడైతే ఆవిడ విలువ నిజంగా తెలియలేదు. ఈరోజు ఆవిడ విలువ తెలుసుకొని ఏదన్నా చేయాలి అన్నా కూడా ఆవిడైతే మా మధ్యలో అయితే లేదు. నిజంగా చాలా ఫీల్ అవుతున్నానండి. ఉన్నప్పుడు విలువ తెలియదండి మనిషి విలువ. మనుషులు లేనప్పుడే వాళ్ళ విలువ తెలుస్తుంది. ఆవిడ ఉన్నప్పుడు ఇంకా మా సిచ్యువేషన్ బాగుండేది. ఇప్పుడు ఆవిడ లేదు. మా పరిస్థితులు కూడా చాలా మారిపోయాయి. చాలా అర్థమవుతుంది. ఉన్నదానికి ఆవిడ లేని పరిస్థితికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. అత్త కోడల మధ్య గొడవలంటే కామనేనండి. గొడవలు పెట్టుకుంటారు, మళ్ళీ కలిసిపోతారు, మళ్ళీ కలిసి మాట్లాడుకుంటారు. ఆ రోజు ఆ ఏజ్ అలాంటిదనమాట. ఆవిడ చెప్తే నేను చేసేది ఏంటి అనే ఏజ్ అనమాట. ఇప్పుడు అర్థమవుతుంది. ఈ ఏజ్కి వచ్చిన తర్వాత ఆవిడ లేని లోటు నిజంగా బాగా తెలుస్తుందండి. గడిచిన కాలాన్ని అయితే మనం అయితే వెనక్కి అయితే తీసుకురాలేము. ఉన్న కాలాన్ని అయితే మనం సద్వినియోగపరచుకోవాలి. ఇంకా మనకంటూ పిల్లలు ఉన్నారు కాబట్టి సద్వినియోగం మన మంచి చెడు అనేది అయితే మనం చూసుకొని అయితే మనం ముందడుగు అయితే వేయాలి. ఇక్కడైతే ఇల్లంతా బూజులు అయితే దులుపుకొచ్చేసామండి. ఇల్లంతా బూజులు దులిపిన తర్వాత ఇంకా ఇల్లు అయితే కడుక్కొచ్చేసాము. ఇంకా ఇక్కడ సెకండ్ టైం అయితే ఇల్లు అయితే తడిగుడ్డ పెడుతుంది. ఇంకా తడిగుడ్డ పెడితే కొంచెం నీట్గా ఉంటుందని తడిగుడ్డ అయితే పెడుతుంది. ఇంకా కొంచెం తడిగుడ్డ పెట్టిన తర్వాత ఫ్యాన్లు వేస్తే ఆరుతుందండి. ఆరిన తర్వాత ఇల్లు అయితే నీట్గా ఉంటుంది. ఇల్లంతా కడుక్కొచ్చామండి. కడుక్కొచ్చిన తర్వాత తడిగుడ్డ అయితే పెట్టేసింది. ఇంకా మెట్లుంటే మెట్లకైతే తడిగుడ్డ అయితే పెడుతుంది. ఇంకా మెట్లకు తడిగుడ్డ పెడితే ఇంకా వర్క్ అంతా కంప్లీట్ అయితే అవుతుంది. ఇక్కడైతే మెట్లకైతే తడిగుడ్డ పెడుతుంది. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇక్కడితో అయితే మన వీడియో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends. Bye.